హాయ్ అండి, welcome back to Krishna's All In One Channel. నేనైతే చాలా బాగున్నా, మరి మీరు ఎలా ఉన్నారు? కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ కృష్ణ మళ్ళీ ఏ వీడియోతో వచ్చిందిరా బాబు అని అనుకుంటున్నారా?
అంతా
ఫీల్ అవ్వకండి, మీరు కోరే మీరు మెచ్చే వంటకంతోనే వచ్చేసి ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉండాలి కదా. అదేనండి fish fry. శ్రావణ మాసం పున్నమా అని నాన్ వెజ్ కి బాయ్ బాయ్ చెప్పేసే ఉంటారు కదా మీరు కూడా. శ్రావణ మాసం అంటూ ఒక నెల, అలాగే ఆ తర్వాత వినాయక చవితి అంటూ ఒక 10 రోజులు నాన్ వెజ్ కి బాయ్ బాయ్ అయితే చెప్పేశాం. కానీ ఇప్పుడు అన్నీ అయిపోయినాయి కదా, మరి welcome చెప్పాలి కదా. అదేనండి బాబు, నాన్ వెజ్కి welcome చెప్పాలి కదా. ఏ కోడినో మేకనో చేపనో తగ్గొట్టాలి కదా మరి. రేపు సండే కదా. సండే అంటే ఏంటి? ప్రాణం తీసే రోజే కదా. ప్రాణం తీయడం అంటే మనుషుల ప్రాణం అనుకున్నారు, కాదండి బాబు, జంతువుల ప్రాణాలు తీసే కదా మనం నాన్ వెజ్ సెలబ్రేషన్స్ చేసుకునేది.
మళ్ళీ మా ప్రాణాలు తీయడానికి వచ్చేసారా బాబు. ఈ నెల 15 రోజుల నుంచి ఏదో గాలి పీల్చుకుని బతుకుతున్నాం, మళ్ళీ మా ప్రాణం తీసేస్తారు వీళ్ళు.
ఏంటి ఈ వాయిస్ ఎక్కడి నుంచి వస్తుంది?
అమ్మ కృష్ణ చూడు, నీ ఎదురే ఉన్నాను కదా, ముక్కలు కోసి ప్లేట్లో అందంగా అలంకరించావు కదా, నేనే మాట్లాడేది చేపనే.
అయ్య బాబోయ్, ఈ విడ్డూరం ఎక్కడన్నా చూసారా? చచ్చిపోయిన చేప కూడా మాట్లాడేస్తుందండి బాబు. fish fry టేస్ట్ మటుకి సూపర్ అంటే సూపర్ అండి. Wow, excellent.